Welcome to our channel. శని యొక్క పీడ వదిలి రాశుల వారికి యొక్క పట్టిందల్లా బంగారమే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. శనిగ్రహం సూర్యునికి ఆరో గ్రహం. దీనికి నెమ్మదిగా కదిలే గ్రహంగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రంలో శనిని కర్మ, బాధ్యత, క్రమశిక్షణ, పరిమితులు మరియు వృద్ధాప్యానికి కారకంగా చెప్తారు. శనిగ్రహం యొక్క ప్రభావం వ్యక్తి యొక్క జన్మరాశి మరియు నక్షత్రంపై ఆధారపడి ఉంటుంది. శని యొక్క సంచారం వ్యక్తి జీవితంలో అనేక మార్పులు తీసుకురాగలదు. శని శక్తిని, కష్టపడే స్వభావాన్ని, బాధ్యతను, క్రమశిక్షణ మరియు ఓర్పునిస్తాడు. ఇది వ్యక్తికి జీవితంలో విజయం సాధించడానికి సహాయపడుతుంది. శని వ్యక్తికి నిరాశ, భయం, ఒంటరితనం మరియు ఆలస్యం వంటి సమస్యలు కలిగిస్తుంది. ఇది వ్యక్తి యొక్క ఆరోగ్యం మరియు ఆర్థిక పరిస్థితిని కూడా ప్రభావితం చేస్తుంది. శనిగ్రహం కారణంగా అనేక ఇబ్బందులు పడిన కొన్ని రాశుల వారికి ఎట్టకేలకు విముక్తి లభిస్తుంది. దీని కారణంగా ఈ రాశుల వారికి అదృష్టం దరిద్రం పట్టినట్లు పడుతుంది. రాశుల్లో మొట్టమొదటి రాశి ధనుసు రాశి వారు. శనిదేవుడి ప్రభావం చేసే రాశుల్లో ధనుసు రాశి ఒకటి. శని సంచారం వల్ల ధనుసు రాశి వారికి పెద్ద లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఆర్థికంగా మెరుగుపడతారు. అవకాశాలు ఎక్కువగా వస్తాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ధనుసు రాశి వారి కోరికలన్నీ నెరవేరుతాయి. అప్పులు తీర్చడానికి ఆర్థిక వనరులు చేరుతాయి. వృషభ రాశి వారు. శనిదేవుడి నక్షత్ర మార్పు వృషభ రాశి వారిపై ఉంటుంది. శని ప్రభావం వల్ల ఈ యొక్క రాశుల వారి వ్యాపారాలలో బాగా కలిసి రాబోతుంది. ఉద్యోగాల్లో పురోగతి కలుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యకు సంబంధించినటువంటి ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మకర రాశి వారికి కూడా శనిదేవుడి వరాలను ప్రకటించబోతూ ఉన్నాడు. శనిదేవుడి అనుగ్రహంతో ఆర్థికంగా లాభాలు పొందుతారు. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.